తెలుగు సినిమాను ఇంటర్నేషనల్ సినిమాల స్థాయిలో నిలబెట్టిన దర్శకధీరుడు రాజమౌళి. ఆర్ఆర్ఆర్ త్వరలో తను చేస్తున్న సినిమా గురించి అదిరిపోయే ప్లానింగ్లో ఉన్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి సినిమా త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లబోతోంది. మహేష్ ఇప్పటికే సినిమాకు పూర్తి స్థాయిలో రెడీ అవ్వగా మిగతా టెక్నీషియన్స్ టీమ్ అంతా కూడా సన్నద్ధం అవుతున్నారు. కెఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ సినిమా బడ్జెట్ ఎంతన్న విషయంపై క్లారిటీ రాలేదు. కానీ మహేష్ రాజమౌళి రెమ్యునరేషన్ డీటెయిల్స్ అయితే హింట్స్ వచ్చాయి. తన ప్రతి సినిమాకు యాభై నుంచి అరవై కోట్ల దాకా పై చెక్ తీసుకుంటున్న మహేష్ బాబు రాజమౌళి సినిమాకు దాదాపు ముప్పై నుంచి నలభై శాతం ఎక్కువ తీసుకుంటాడని తెలుస్తుంది. ఆ లెక్కన చూస్తే మహేష్ బాబు ఈ సినిమాకు వంద కోట్ల దాకా పారితోషికం అందుకుంటున్నట్టు తెలుస్తుంది. టాలీవుడ్ హీరోల్లో ఇప్పటికే ప్రభాస్ వంద కోట్ల రెమ్యునరేషన్తో అదరగొట్టేస్తున్నాడు. వరుస పాన్ ఇండియా సినిమాలతో ప్రభాస్కి ఆ రేంజ్ వచ్చింది. కానీ మహేష్ కానీ మహేష్ మొదటి పాన్ ఇండియా అటెంప్ట్తోనే వంద కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నాడు. ఇక మహేష్ లెక్క ఇలా ఉంటే రాజమౌళి ఈ సినిమాకు రెమ్యునరేషన్తో పాటు లాభాల్లో వాటా కూడా తీసుకుంటున్నాడని తెలుస్తుంది. మొదట్లో ఈ మూవీకి మహేష్, రాజమౌళి ఇద్దరూ రెమ్యునరేషన్ లేకుండా పనిచేసి బిజినెస్లో వాటా తీసుకుంటున్నారని వార్తలు వచ్చాయి. కానీ లేటెస్ట్గా సినిమా మొదలయ్యే టైంలో మహేష్ కి వంద కోట్లు పారితోషికంగా ఫిక్స్ చేశారని అంటున్నారు.